Telugu Home Work Jobs ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఇంటి నుండి పని చేయగల మరొక మంచి ఉద్యోగ అవకాశం గురించి తెలుసుకుందాం. అదే చాట్ ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగం. ఎవరికైతే మంచి టైపింగ్ వేగం మరియు కస్టమర్లతో చక్కగా సంభాషించే నైపుణ్యం ఉందో వారికి ఇది ఒక చక్కటి అవకాశం. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుండే వివిధ వెబ్సైట్లు లేదా అప్లికేషన్లలో లైవ్ చాట్ ద్వారా కస్టమర్ల యొక్క ప్రశ్నలకు మరియు సమస్యలకు సమాధానం ఇవ్వవలసి ఉంటుంది. ఈ వీడియోలో ఈ ఉద్యోగం యొక్క పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. మొదటగా ఈ కంపెనీ లేదా జాబ్ రోల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటో చూద్దాం. చాట్ ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్ యొక్క ప్రధాన పని ఏమిటంటే ఆన్లైన్ చాట్ ద్వారా కస్టమర్ల యొక్క విచారణలను స్వీకరించడం మరియు వారికి అవసరమైన సమాచారాన్ని లేదా సహాయాన్ని అందించడం. ఇది ఉత్పత్తి గురించి ప్రశ్నలు కావచ్చు, ఆర్డర్ యొక్క స్థితి గురించి తెలుసుకోవడం కావచ్చు, లేదా ఏదైనా సమస్యను పరిష్కరించడం కావచ్చు. ఈ ఉద్యోగం యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే కస్టమర్లకు త్వరగా మరియు సమర్థవంతంగా సహాయం చేయడం ద్వారా వారి యొక్క సంతృప్తిని పెంచడం. అనేక ఇకామర్స్ కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు మరియు ఇతర ఆన్లైన్ వ్యాపారాలు తమ కస్టమర్ సపోర్ట్ను అందించడానికి చాట్ ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్ల సహాయం తీసుకుంటాయి. ఇప్పుడు ఈ ఉద్యోగంలో మీ యొక్క ముఖ్యమైన బాధ్యతలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మీ ప్రధాన కర్తవ్యం ఏమిటంటే మీకు కేటాయించిన చాట్ ఇంటర్ఫేస్ ద్వారా వచ్చే కస్టమర్ల సందేశాలను చదవడం మరియు వారికి సరైన సమాధానాలు టైప్ చేయడం. మీరు కస్టమర్ యొక్క సమస్యను పూర్తిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి మరియు వారికి స్పష్టమైన మరియు సహాయకరమైన సమాధానాలను అందించాలి. కొన్నిసార్లు మీరు ఒకేసారి అనేక మంది కస్టమర్లతో చాట్ చేయవలసి రావచ్చు, కాబట్టి మీరు మల్టీటాస్కింగ్ చేయగలగాలి. మీరు కంపెనీ యొక్క పాలసీలు మరియు విధానాల గురించి తెలిసి ఉండాలి, తద్వారా మీరు సరైన సమాచారం ఇవ్వగలరు. అవసరమైతే మీరు కస్టమర్ యొక్క సమస్యను పరిష్కరించడానికి ఇతర డిపార్ట్మెంట్ల సహాయం తీసుకోవలసి రావచ్చు. మీరు మీ సంభాషణలను మర్యాదగా మరియు వృత్తిపరంగా కొనసాగించాలి. మీరు ప్రతి చాట్ యొక్క సారాంశాన్ని లేదా పరిష్కారాన్ని సిస్టంలో నమోదు చేయవలసి ఉంటుంది. మీరు మీ పనిని సమయానికి పూర్తి చేయాల్సి ఉంటుంది మరియు మీ టీమ్ లీడ్ లేదా సూపర్వైజర్ నుండి వచ్చే సూచనలను పాటించాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగానికి ఎవరు అర్హులు అంటే దీనికి ముఖ్యంగా మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు వేగంగా మరియు ఖచ్చితంగా టైప్ చేసే సామర్థ్యం ఉండాలి. మీరు తెలుగు లేదా ఆంగ్లం లేదా రెండింటిలోనూ బాగా టైప్ చేయగలగాలి మరియు మీ యొక్క భావాలను స్పష్టంగా వ్యక్తీకరించగలగాలి. కస్టమర్లతో ఓపికగా మరియు మర్యాదగా వ్యవహరించే గుణం ఉండాలి.
ప్రాథమిక కంప్యూటర్ పరిజ్ఞానం మరియు ఇంటర్నెట్ వినియోగం గురించి తెలిసి ఉండాలి. ఏదైనా కస్టమర్ సర్వీస్ అనుభవం ఉంటే అది అదనపు ప్రయోజనం కలిగిస్తుంది. కానీ మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్న ఎవరైనా ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవచ్చు. పదవ తరగతి లేదా ఇంటర్మీడియట్ పూర్తి చేసిన వారు కూడా ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే కొన్ని కంపెనీలు గ్రాడ్యుయేషన్ అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వవచ్చు. గృహిణులు, విద్యార్థులు మరియు పార్ట్ టైం ఉద్యోగం చేయాలనుకునే వారికి ఇది మంచి అవకాశం. పని వేళల గురించి మాట్లాడితే, చాట్ ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలు సాధారణంగా షిఫ్ట్ల వారీగా ఉంటాయి. ఇది ఫుల్ టైం లేదా పార్ట్ టైం కావచ్చు. ఫుల్ టైం ఉద్యోగాలలో సాధారణంగా రోజుకు ఎనిమిది గంటలు పని చేయాల్సి ఉంటుంది. పార్ట్ టైం ఉద్యోగాలలో రోజుకు కొన్ని గంటలు మాత్రమే పని చేయాల్సి ఉంటుంది. పని వేళలు కంపెనీ యొక్క అవసరాలు మరియు కస్టమర్ సపోర్ట్ యొక్క అందుబాటుపై ఆధారపడి ఉంటాయి. రాత్రి షిఫ్ట్లు లేదా వారాంతపు షిఫ్ట్లు కూడా ఉండవచ్చు. ఇక జీతం విషయానికి వస్తే, ఇది మీ యొక్క టైపింగ్ వేగం, మీ కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు మీరు పనిచేసే కంపెనీ యొక్క విధానాలపై ఆధారపడి ఉంటుంది. ప్రారంభ స్థాయిలో మీరు నెలకు పదివేల రూపాయల నుండి ఇరవై వేల రూపాయలు వరకు సంపాదించే అవకాశం ఉంటుంది. మీ పనితీరు బాగుంటే మరియు మీకు అనుభవం వస్తే మీ జీతం కూడా పెరుగుతుంది. కొన్ని కంపెనీలు పనిచేసిన గంటల ప్రకారం లేదా పరిష్కరించిన చాట్ల సంఖ్య ప్రకారం కూడా చెల్లిస్తాయి. చాలా కంపెనీలు కొత్తగా చేరిన చాట్ ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్లకు వారి యొక్క ఉత్పత్తులు లేదా సేవలు, కస్టమర్లతో ఎలా సంభాషించాలి మరియు కంపెనీ యొక్క చాట్ ప్రాసెస్ల గురించి శిక్షణ ఇస్తాయి. ఈ శిక్షణలో మీకు తరచుగా అడిగే ప్రశ్నలకు ఎలా సమాధానం చెప్పాలి మరియు వివిధ సమస్యలను ఎలా పరిష్కరించాలి అనే విషయాలు నేర్పుతారు. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఈ ఉద్యోగానికి లేదా మరే ఇతర ఉద్యోగానికి కూడా మీరు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా ఈ ఉద్యోగం కోసం డబ్బులు అడిగితే అది ఖచ్చితంగా మోసపూరితమైన ప్రకటన అని గుర్తుంచుకోండి. నిజమైన కంపెనీలు ఉద్యోగం ఇవ్వడానికి డబ్బులు అడగవు. అప్లికేషన్ ప్రక్రియ పూర్తిగా ఉచితం. ఇప్పుడు ఈ ఉద్యోగానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఒక అప్లికేషన్ లింక్ ఇవ్వబడుతుంది. ఆ లింక్పై క్లిక్ చేసి అక్కడ అడిగిన మీ యొక్క వ్యక్తిగత వివరాలు మరియు మీ యొక్క కమ్యూనికేషన్ మరియు టైపింగ్ స్కిల్స్కు సంబంధించిన సమాచారాన్ని నమోదు చేయండి. కొన్నిసార్లు మీ యొక్క టైపింగ్ వేగాన్ని పరీక్షించడానికి ఒక చిన్న టెస్ట్ కూడా ఇవ్వవచ్చు. మీ దరఖాస్తును జాగ్రత్తగా నింపండి మరియు నిజమైన సమాచారం ఇవ్వండి. ఒకవేళ మీ ప్రొఫైల్ వారికి సరిపోతే వారు మిమ్మల్ని తదుపరి ప్రక్రియ కోసం సంప్రదిస్తారు.
కాబట్టి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నవారు వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేసి అప్లై చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంటి నుండి పని చేయగల ఉద్యోగాల గురించి తెలుసుకోవడానికి మా Telugu Home Work Jobs ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.